హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టైఫాయిడ్ జ్వరం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. టైఫాయిడ్ జ్వరం కేవలం కలుషిత నీరు, కలుషిత ఆహారం వల్ల మాత్రమే సోకుతుంది. ఇది సాల్మోనెల్లా టైఫీ అనే బ్యాక్టీరియా వల్ల కలిగే అనారోగ్యం. టైఫాయిడ్ ఫీవర్ని ఎంటరిక్ ఫీవర్ అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా చిన్న ప్రేగులకు సోకుతుంది. లక్షణాలు: జ్వరం, తలనొప్పి, చలి, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, వికారం లేదా వాంతులవ్వటం, అతిసారం లేదా మలబద్ధకం. పరీక్షలు: వైడల్ పరీక్ష మరియు ఆర్డిటి పరీక్ష, మల పరీక్ష. ఆర్డిటి పరీక్ష ద్వారా త్వరగా టైఫాయిడ్ను నిర్ధారించుకోవచ్చు. అలాగే వైడల్ పరీక్ష ద్వారా శరీరంలో సాల్మోనెల్లా టైఫీ బ్యాక్టీరియా యొక్క ఉనికి ఎంత శాతం ఉందో తెలుసుకోవచ్చు. అలాగే మల పరీక్ష ద్వారా కూడా టైఫాయిడ్ను నిర్ధారించవచ్చు. చికిత్స: వైద్యుల సలహా మేరకు కొద్దిపాటి యాంటీబయాటిక్ మందులతో దీనిని నయం చేయవచ్చు. టైఫాయిడ్ చికిత్సలో ప్రభావవంతమైన మార్గాలలో ఒకటి టీకా వేయించుకోవటం. నివారణ చర్యలు: కాచి చల్లార్చిన శుభ్రమైన నీరు తాగటం, వేడివేడి ఆహారం తినటం, ఆహారంపై ఈగలు వాలకుండా ఎప్పటికప్పుడు మూతలు ఉంచటం, తరచుగా చేతులు శుభ్రం చేసుకోవటం, ఇంట్లో పరిసరాలు, ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవటం. దీనివల్ల టైఫాయిడ్ సోకకుండా మనం జాగ్రత్త పడవచ్చు.